తిరుపతి జిల్లా పాకాల ఉన్నత పాఠశాలలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి చెక్ముఖి సైన్స్ సంబరాలకు ముఖ్య అతిథిగా పాకాల డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ రమేష్ కుమార్ పాల్గొన్నారని జన విజ్ఞాన వేదిక మండల శాఖ అధ్యక్షులు వనభారతి వెంకట సుధులు తెలిపారు ఈ పోటీలకు మండలంలోని ఐదు ప్రభుత్వ మరియు నాలుగు ప్రైవేట్ పాఠశాలల నుండి మొత్తం పదమూడు టీములు పాల్గొన్నాయని గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసినట్లు వారు పేర్కొన్నారు Thank you for inviting me to be chief guest of this program. Uh, respected uh, technical members of Zara Navalika and dear teachers and my dear students. Good afternoon. So uh, I congratulate all the winners. I especially congratulate all the teachers for చిన్నదైనా పెద్దదైనా మనలో ఆ కాంపిటేటివ్ స్పిరిట్ గెలవడానికి ఓడిపోవడానికి చాలా కొద్దిగా గ్యాప్ నేర గ్యాప్ ఉంటుంది మనం నిరుత్సాహపడకూడదు సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖాల్లో కొంత డల్నెన్స్ కనబడుతుంది చప్పట్లు కూడా సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ కొంచెం తక్కువ

ఇప్పటికి కూడా నా నా ఫేస్ మొత్తం మీద నా ఎంటైర్ థర్టీ ఇయర్స్ సర్వీసులో బెస్ట్ పీరియడ్ ఏదంటే మైసూర్ ఫ్యాష్ సైన్స్ ఫ్రీ ద బెస్ట్ ఆ తర్వాత ప్రమోషన్ గో లేకపోతే క్యూరియాసిటీ గో టు హయ్యర్ లెవెల్ ఐ గాట్ ప్రమోషన్స్ ఐ గాట్ అదర్ జాబ్స్ అండ్ అట్ ప్రెసెంట్ ఐఎమ్ వర్కింగ్ యాజ్ లెక్చరర్ ఇంగ్లీష్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాకాల అండ్ యాక్టింగ్ యాజ్ ప్రిన్సిపాల్ ఎఫ్ఏసి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ మీ ఐ దెన్ మొన్సైన్ ఐ కంగ్రాచులేట్ ఆల్ అప్ రీడ్ వెల్ స్టడీ వెల్ దిస్ ఈజ్ యువర్ టైం యూ కెన్ డూ వండర్స్ ఇలాగో వచ్చాం కాబట్టి ఒక చిన్న సజెషన్ విద్యార్థులు అందరూ కూడా నేర్చుకునే దశలో ఉన్నారు దిస్ ఈజ్ ద రైట్ టైం టు లర్న్ టు ఫార్మ్ యాటిట్యూడ్ మీరు అందరిలో కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ కావడానికి మంచి స్థాయి మా దాకా వచ్చేటప్పటికి డిగ్రీ దాకా వచ్చేటప్పటికి పిల్లలు ఫామ్ అంత బామైపోయి ఆగిపోయి వాళ్ళను మార్చడం చాలా కష్టం మాకు బట్ మీ స్టేజ్లో ఉన్నప్పుడు నేర్చుకోవడానికి మీరు మారడానికి మంచి అలవాటుపరచుకోవడానికి చాలా మంచి స్టేజ్ బాగా చదువుకోండి విషయాలతో థ్యాంక్ యూ సార్ గుర్తుపెట్టుకోవాలి పాల్గొనడము అదేవిధంగా సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే విధంగా మీరు ఫస్ట్ సైంటిఫిక్ యాటర్ డెవలప్ చేసుకుని శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించారు ఈ శాస్త్రీయ పలాలు అందరికీ ఉన్న అదే విధంగా చూడడానికి ఇది ఒక ప్రచార వేదిక ఇది ఒక ప్రచార వేదిక జన్మజ్ఞాన వేదిక అంశాలు ప్రచారం తర్వాత ఈనాటి ముఖ్యమంత్రి అగ్రికల్చర్ ప్రిన్సిపాల్ అయినటువంటి రమేష్ కుమార్ సార్ గారిని మాట్లాడేస్తుంది కొంచెం